హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు స్పెషల్ ఏంటో చూశారు కదా, జల్లల కూర. ఇది చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ముందుగా హాఫ్ కిలో జల్లలు కడిగి బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఆరేడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, మూడు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టాలండి. మెత్తగా పట్టకూడదు, కొంచెం బరకగా పట్టాలి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసి ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నది అందులో వేసేయాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొంచెం వేసి కలపాలి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అందులో ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మసాలా పొడి, స్పూన్ కారం అన్నీ కలిపి దోరగా వేగించాలి. ఇవన్నీ కలిపి ఒక ఐదు నిమిషాలు మగ్గాలండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఐదు నిమిషాలు పోయిన తర్వాత జల్లలు వేయాలి. అవి కూడా అన్నీ కలపాలి బాగా పట్టే వరకు మసాలా అంతా పట్టాలండి. మొత్తం కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలండి.
ఐదు నిమిషాలు అయ్యాక తీసి మళ్ళీ ఒకసారి కదుపుకోవాలి. కదిపి వాటర్ పోయాలండి, ఒక గ్లాసు వాటర్ పోసి మొత్తం అంతా కలిపి మూత పెట్టి ఒక పావు గంట ఉడికించాలండి. ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసుకోండి. ఉడికిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఉంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి ఒకసారి కదపండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టండి. జల్లల కూర బాగా దగ్గరికి వస్తే బాగుంటుందండి టేస్ట్. దాకకు అంటుకునేటట్టు ఉండాలి, అలాగని ఎక్కువ కదపకూడదు. గరిటె పెట్టి ఎక్కువ తిప్పకూడదండి. ఇంకొంచెం దగ్గరకు వస్తే అయిపోతుంది. దగ్గరకు వచ్చిందండి. గ్రేవీ అంతా దాకకు అంటుకునేటట్టు ఉండాలండి, అప్పుడే జల్లల కూర టేస్ట్ వస్తుంది. అంతే అండి, రెడీ అయిపోయింది మన జల్లల కూర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Thank you అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.